నమస్కారం, AV9TV news కి స్వాగతం. జ్వరాల బారిన పడి అస్వస్థకు గురైన రోగులను గుర్తించి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, సిబ్బంది స్పందించి వెంటనే వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించారు. గత 15 రోజుల నుండి ఏకధాటిగా కురిసిన భారీ వర్షాలకు గ్రామాలలో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. దీంతో ఆయా గ్రామాల పారిశుద్ధ్యం పనులు లోపించడం వలన మురుగు కాలువల ద్వారా మురుగునీరు బయటకు పారుదల కాకపోవడంతో వర్షం నీరు నిలిచిపోయి ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మీనమిల్లూరు గ్రామంలో జగనన్న కాలనీలో వర్షం నీరు నిలిచిపోవడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
శానిటేషన్ ప్రోగ్రామ్స్ అన్ని
ఆ ప్రాంతంలో ప్రజలు అనేక రుగ్మతలకు గురవుతున్నారు. గ్రామంలో జ్వరాలతో కొంతమంది ప్రజలు బాధపడుతున్నారు. ఈ విషయాన్ని స్థానిక ప్రాథమిక సహాయ ఆరోగ్య కేంద్ర అధికారిని కె దివ్య దృష్టికి AV9TV ప్రతినిధి తీసుకెళ్లడంతో వెంటనే ఆమె స్పందించి ముదునూరు ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్ర వైద్య అధికారికి సమాచారం ఇవ్వడంతో మీనవిల్లూరు గ్రామంలో ఉన్న కాలనీలో శనివారం వైద్య శిబిరాన్ని కె దివ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. 26 మంది రోగులకు వైద్య సేవలు అందించి వారికి అవసరమైన మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న వైద్య అధికారిని కె దివ్య AV9 టీవీతో మాట్లాడారు.
జరిగాయండి. నిన్న ఏదైతే పేపర్లో వచ్చిందో శానిటేషన్ అది సరిగ్గా లేదు, నీళ్ళు నిల్వ ఉండిపోయాయని చెప్పారు. అది ఈరోజు మా మీనవల్లూరు సర్పంచ్ గారి సహాయంతో, ఆ గ్రామ సభ్యులు నాయకుల సహాయంతో పారిశుద్ధ కార్యక్రమం అనేది జరిగింది. ఇంటింటికి ఫీవర్ సర్వే కూడా జరిగింది. ఎవరైతే ఫీవర్ ఉన్నారో వాళ్ళకి మేము మందులు ఇవ్వటం, అలాగే ల్యాబ్ టెస్టులు చేయడం కూడా జరిగింది. అక్కడక్కడ ఫీవర్లు నమోదయ్యాయి. వాటికి ఏంటంటే చిరు ట్యాబ్లెట్స్ అవి ఇచ్చాము. అవసరమైతే ఇంజెక్షన్స్ కూడా కండక్ట్ ఇచ్చాము.
ఇవన్నీ కూడా సాధారణ జ్వరాల కిందే మనం బ్లడ్ టెస్ట్లు కూడా పంపించాం. ఇంకా ఎక్కువ ఒక 3 రోజుల కంటే ఎక్కువ ఉన్నదనుకోండి, మనం వెంటనే ల్యాబ్ రిపోర్ట్స్కి పంపిస్తున్నామంటే అది మున్నూరు పిహెచ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడున్న మనకి ఈరోజు మన మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ ఊర్లో వచ్చిన ఒక ఓపీఓ వచ్చి ఒక 28 మంది 27 దాకా వచ్చారు. వాళ్ళకి ఏంటంటే మనం చూసిన వాటిలో ఒక 5-6 జ్వరం నమోదైంది, కానీ అవి సాధారణ జ్వరాలే. ఎందుకంటే మనం అడిగాం, హిస్టరీ అడిగినప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్పిన లక్షణాలను బట్టి సాధారణ జ్వరాలుగా పరిగణింపబడ్డాయి. వాళ్ళకి అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్ ఇచ్చాము. ఇంకా ఎక్కువైతే ఫర్దర్ స్టెప్గా హయ్యర్ సెంటర్స్ కూడా రిఫర్ చేయడం జరుగుతుందండి. వెంటనే అధికారులకి ఇన్ఫామ్ చేయడం జరిగింది. అధికారులు వచ్చారు, పారిశుద్ధ కార్యక్రమాలు జరిగాయి. దాంతో బ్లీచింగ్ జల్లించడం జరిగింది, పిచికారీ మందులు జల్లించడం జరిగింది, స్ప్రేయింగ్ జరిగిందండి. ఇంకా ఎక్కడైతే కూడా నీళ్ళు నిల్వ ఉన్నాయో వాళ్ళు ఊర్లో ఉన్న ప్రజల నమూనాతో గుంటలు కానీ లేకపోతే వాటర్ వెళ్ళకపోవడం, ఫ్లో ఎక్కడైతే ఉందో వాటిని వెంటనే పూడ్చుతారు అన్న ఒక నిదానం కూడా ఇచ్చారు వాళ్ళు. దీన్ని బట్టి ఇంకా విషజ్వరాలన్నీ తగ్గి <clears throat> మనకి ఫీవర్స్ అవేమీ ఉండవనేసి ఆశిస్తున్నామండి. Thank
MPHM Satyanarayana మాట్లాడుతూ గ్రామంలో జ్వరాలు ప్రబలడంతో వెంటనే తాము స్పందించి ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని అన్నారు.
నమస్తే అండి. ఈరోజు మీనవల్లూరు గ్రామంలో మనం మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. అందుకన్నా ముందుగా ఏంటంటే పేపర్లో వచ్చిన వార్తను అనుసరించి గ్రామంలో జ్వరాలు ఉన్నాయని, అలాగే శానిటేషన్ కార్యక్రమాలు సరిగ్గా జరగట్లేదని వార్త వచ్చింది.
జ్వరాల బారిన పడిన రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించి
దానికి స్పందనగా మేము వెంటనే మీనవల్లూరు గ్రామంలో అదే ఇందిరమ్మ వైఎస్ఆర్ కాలనీలో రామాలయం నందు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మా యొక్క వైద్య సిబ్బంది సహకారంతో ఒక 3 టీములు ఏర్పాటు చేసి ఇంటింటికి సర్వే కండక్ట్ చేయడం జరిగింది. ఈ సర్వేలో మనకి ఏంటంటే ఒక 4 సాధారణ జ్వరాలు వచ్చాయి. వాటికి అన్నింటిని కూడా మనం వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క మెడికల్ క్యాంపులో మనం ఇక్కడ కండక్ట్ చేసిన దాంట్లో మనకు ఓపీ కింద ఒక 28 మంది రావడం జరిగింది. ఇవన్నీ సాధారణ చిన్న చిన్న చికిత్సలు అనమాట. వాటికి కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే మనకి శానిటేషన్ బాగోలేదనో వెంటనే పంచాయతీ వారికి తెలియజేసి వారికి కూడా తెలియపరిస్తే వెంటనే గ్రామ పంచాయతీ సర్పంచ్ గారి సహకారంతో యుఓపిఆర్డి గారు, అలాగే గ్రామ సెక్రటరీ గారు వీళ్ళ సహకారంతో వెంటనే శానిటేషన్ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ శానిటేషన్ కార్యక్రమంలో ఊరంతా కూడా ఎక్కడైతే బాగోలేదో అక్కడ బ్లీచింగ్ చల్లించడం, అదేవిధంగా దోమ లార్వా నిర్మూలించడానికి ఏల్వా వంటి ఆపరేషన్ కార్యక్రమాలు కూడా చేయించడం జరిగింది. స్ప్రేయింగ్ అండ్ వంటి కార్యక్రమాలన్నీ కూడా చేయించడం జరిగింది. అలాగే ఈ యొక్క జ్వరాలు ఇంకా ఏమైనా తగ్గని వాళ్ళు ఏమైనా ఉన్నా సరే వెంటనే ఇక్కడ మీనవల్లూరు గ్రామంలో హెల్త్ వెల్నెస్ సెంటర్ ఉంది. ఈ హెల్త్ వెల్నెస్ సెంటర్లో మనం ఓపీ కూడా కండక్ట్ చేస్తారు. అక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాల్సింది కోరుతున్నాం. ఇంకా తగ్గ వాళ్ళు ఉంటే మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ముదునూరు కూడా వచ్చి ఈ యొక్క ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా మా యొక్క మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కోరడం జరుగుతుంది.
వారికి మందులను పంపిణీ చేశామన్నారు. ఎవరైనా డెంగ్యూ జ్వరాల బారిన పడిన వారు ఉంటే తక్షణమే ముదునూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్య అధికారిని సంప్రదించి వైద్య సేవలను పొందాలని ఆయన సూచించారు. ఎంపీహెచ్ఎంలు రమణ, రమేష్, రెడ్డిబాబు, ఏఎన్ఎం, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. జనసేన నాయకుడు నాగరాజు వైద్య అధికారులకు సహకరించారు.
ఈయన ఆయన్ని వాయిస్ తీసుకోండి.